Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇది మన సెకండ్ వీడియో అండి. ఈవినింగ్ టైంలో కూడా ఒక వీడియో పెట్టాలి అని అనుకుంటున్నాము, ఎందుకంటే ఆ టైంలో ఫ్రీగా ఉంటారు కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ఆఫర్ శారీస్ అనమాట. బయట మనకి ఇది టూ థౌజండ్ అలా ఉంటాయి, టూ థౌజండ్ బిలో అలా ఉండే శారీస్ని మనకి బల్క్లో ఆఫర్లో ఇచ్చేసారు. కాకపోతే ఎక్కువ లేవండి, సింగిల్ సింగిల్ శారీస్ ఉన్నాయి, కొన్ని మాత్రమే డబల్ శారీస్ అట్లా ఉన్నాయి, కానీ అన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ ఎక్కువ సింగిల్సే ఉన్నాయి. సో ఎక్కువ చాటింగ్ అనేది ప్రొలాంగ్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ శారీ ఉంటే పే చేస్తాము అని చెప్పి శారీ ఫోటో పెట్టేసేస్తే మాకు ఈజీగా ఉంటుంది. అలాగే సింగిల్ శారీ అయితే కనుక కొరియర్ ఛార్జ్ ఉంది, డబుల్ శారీ తీసుకుంటే టూ శారీస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇక్కడ టూ నెంబర్స్ ఇస్తున్నాం, ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఏదైనా ఒక నెంబర్కి గూగుల్ పే ఫోన్పే చేసినప్పుడు అది వర్క్ అవ్వలేదు అనుకోండి, దాని కింద ఉన్న నెంబర్కి కూడా మనకి గూగుల్ పే ఫోన్పే వర్క్ చేస్తుంది కాబట్టి దానికైనా మీరు పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టేయండి. చాటింగ్ ప్రొలాంగ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇంకొకళ్ళు అదే శారీ అడుగుతున్నారు, ఒకళ్ళనే కాదు కదండి, ఒక శారీ మీద మనకి ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అడుగుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా మనము మీరు తీసుకుంటారో లేదో తెలియదు, జస్ట్ అడుగుతున్నారు, ఉంది అని చెప్తున్నాము, ఈలోపు వేరే వాళ్ళు పే చేస్తామంటారు, వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం కదా. కాకపోతే ఎందుకు సింగిల్ శారీస్ నేను తీసుకొచ్చానంటే కలర్స్ బాగున్నాయి అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది, రేటు రేటు మాత్రం ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఉందండి. అందుకోసం అని చెప్పేసి నేను సింగిల్ శారీస్ అయినా ఎవరో ఒకరు తీసుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, మనకి ఇంత అమౌంట్ అనేది మనం సేవ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను తెప్పించినటువంటి శారీస్ అనమాట ఇవి. ఓకే, ఫస్ట్ నేను కట్టుకున్న శారీ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో అయితే ఒక సెవెంటీ పర్సెంట్ సింగిల్సే ఉన్నాయండి, డబుల్స్ కూడా ఏం లేదు. నేను ఓపెన్ చేసిన శారీ ఏదైతే ఉందో ఆ శారీ మాత్రమే ఉంటుంది, కొన్నిట్లో మాత్రం ఒక థర్టీ పర్సెంట్ డబుల్ శారీస్ ఉన్నాయి. ఓకే, ఇది గోల్డ్ కలర్ నంబర్ సీమా, ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అండి, అంటే క్రీమ్ కలర్ బేస్ మీద గోల్డ్ కలర్ జరీతో మీకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ అనేది కనిపిస్తుంది. ఓకే, ఇవి మాత్రం నేను ఆల్మోస్ట్ ఒక ట్వంటీ శారీస్ తెప్పించానండి, ఇంకా ఒక త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఇది మనం స్టెప్స్ పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. శారీ నెంబర్ ఇట్లా ఇస్తాం ప్రతి శారీకి కూడా అండి, అంటే మ్యాట్ మీద చూపిస్తాను మిగిలిన శారీస్ అన్నీ కూడా. సో మీరు చూసి స్క్రీన్ షాట్ అనేది నంబర్తో సహా క్లియర్గా కనిపించేలాగా ఇవ్వండి, లేదు అంటే మళ్ళీ మీరు నంబర్ ప్లీజ్ అని చెప్పి మా వాళ్ళు పెడతారు, ఈ లోపు అది శారీకి ఎవరో ఒకరు పే చేసేస్తారు. కాబట్టి అలా కాకుండా కొంచెం నంబర్తో సహా పెట్టారనుకోండి, ఒకటే మెసేజ్లో మీకు ఆర్డర్ అనేది చక్కగా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, దీనికి బ్లౌజ్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. టోటల్ శారీ అంతా కూడా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఒకసారి నేను హైట్ కూడా చూపిస్తాను, ఇటు ఇచ్చేసి ఆ శారీ. ఇది వచ్చేసి మనకి హైట్ ఇంత ఉంటుంది ఇక్కడ వరకు. ఓకే, నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ అండి. సో మీరు ఎంత ఉంటారు అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మీకు ఇది సరిపోతుందా హైట్ లేదా అనేది మీరు ఒకసారి చూసుకోండి. దీంట్లో ఉన్న బ్లౌజ్ అనేది నేను మీకు చూపిస్తాను.
బ్లౌజ్ ఇలా ఇచ్చారండి, డాట్స్ లాగా. ఓకే, బయట మాత్రం దీని కాస్ట్ మాత్రం చాలా అంటే చాలా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే దీంట్లో మనకి రెండు రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. ఒకటి మనకి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇంకొకటి వచ్చేసి మనకి సెమీ పట్టు టైప్ వచ్చింది. ప్రతి ఒక్క శారీకి కూడా అది క్లాత్ ఏంటనేది చెబుతాను కాబట్టి మీరు క్లియర్గా వినండి. మళ్ళా పిల్లల్ని అడుగుతున్నారంట చాలా మంది సిస్టర్స్ క్లాత్ ఏంటి అనేది, వాళ్ళకి అంత ఐడియా ఉండదండి. వాళ్ళు జస్ట్ ఏంటంటే మీ ఆర్డర్ ఏదైతే ఉంటుందో అది తీసుకోవడం వరకు మాత్రమే వాళ్ళ పని అనమాట. సార్ సో మీకు మీరు ఏ ఏంటి ఎంత ఇది అడిగితే కానీ వాళ్ళు ఏం చెప్పలేరు లెంత్ ఎంత అని. వీడియో మొత్తం మీరు క్లియర్గా చూడండి, వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు చెప్పరు కాబట్టి చక్కగా కొంచెం వాల్యూమ్ పెట్టుకుని వినండి. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి. డైరెక్ట్గా అకౌంట్ పే చేసామంటున్నారు కొంతమంది, అది యాక్సెప్ట్ చేయము. Google Pay PhonePe screen shot అయితే వీళ్ళకి యాక్సెస్ ఉంటుంది గూగుల్ పే ఫోన్పే చెక్ చేసుకోవడానికి. డైరెక్ట్ అకౌంట్ అనేసరికి అది మాకు మాత్రమే యాక్సెస్ ఉంటుంది, మేము ఉన్నప్పుడే చెక్ చేయాల్సి వస్తుంది కాబట్టి అది మేము తీసుకోవట్లేదు. ఇట్లా మాత్రమే చేయండి, ఓకేనా? ఇప్పుడు మిగిలిన శారీస్ అన్నీ కూడా మ్యాట్ మీద క్లియర్గా చూపిస్తాను. నంబర్స్ అయితే ఎక్కువే ఉన్నాయి. సింగిల్ శారీస్ చాలా ఉన్నాయండి, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ శారీస్ వరకు ఉన్నాయి. కానీ ఫిఫ్టీ శారీస్ నేను ఈ వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది, చూడడానికి కూడా విసుగ్గా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఒక రెండు వీడియోస్ లాగా ఇది నేను చేసి చూపిస్తాను మీకు. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్ అండి. నెంబర్ వచ్చేసి ఇది మొత్తం కూడా మనకి మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇది మనకి సెమీ పట్టు ఫ్యాబ్రిక్. చూపించే శారీస్ కి ముందే మీకు చెప్తాను, సెమీ పట్టు అండి. టూ సైడ్స్ బోర్డర్ అనేది మనకి ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంది. శారీ అంతా కూడా చాలా నీట్ గా డిజైన్ చేశారు. ఆల్ ఓవర్ వచ్చింది, మీనా వర్క్ స్టైల్ కూడా ఇందులో యాడ్ చేశారు. ఓకే, శారీ కాస్ట్ చాలా రీజనబుల్ అమౌంట్. టూ శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి, మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ అయితే కనుక మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది యాడ్ అవుతుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఇట్లా బోర్డర్ అనేది ఇచ్చారు, కానీ కట్ అంచులో కొంగులో మాత్రం కొంచెం మనకి ప్లెయిన్ అనేది ఇలా వస్తుంది. ఓకే, దీంట్లో కలర్ చాయిస్ అయితే లేదండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్లో ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ త్రీ. ఇది వచ్చేసి మనకి చందేరి ఫ్యాబ్రిక్ అండి. టూ సైడ్స్ కూడా మనకి జరీ బోర్డర్ తో పాటు మీనా వర్క్ వీవింగ్ కూడా ఇచ్చారు. గ్రీన్, ఎల్లో, బ్లూ కలర్ అట్లా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుంది. ఎట్ the same time చిన్న బుటీస్ కూడా ఉంటాయి. టోటల్ శారీ అంతా కూడా ఉంటుంది. ఓకే, ఈ శారీలో మనకి same type of Meena work అనేది ఇక్కడ బోర్డర్ లో కూడా ఇచ్చారు. చాలా క్లాసీ కలర్ అండి ఇది, చాలా బాగుంది కూడా కలర్ కాంబినేషన్ అదంతా కూడా. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా లైన్స్ వైజ్ గా బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, ఫుల్ శారీ అంతా కూడా ఉంటుందండి. మనకి కట్టన్స్ లో ప్లెయిన్ వస్తుంది కదా, అట్లా కూడా ఏం లేదు. ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా వచ్చింది. సింగిల్ శారీస్ కాబట్టి మీరు ఎక్కువ చాటింగ్ అనేది చేయకుండా ఈ శారీ ఉంటే పే చేస్తామని జస్ట్ స్నాప్ పెట్టేస్తే కొంచెం ఫాస్ట్ గా మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం.
శారీ నెంబర్ ఫోర్, ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ వచ్చిందండి. టూ సైడ్స్ కూడా బోర్డర్ మంచిగా ఇచ్చారు. మధ్యలో అంతా కూడా ఆల్ ఓవర్ క్రీపర్ ఉంటుంది. చక్కగా మనకి మీనా వర్క్ స్టైల్ కూడా యాడ్ చేశారు. Peach colour, yellow colour, blue colour అట్లా టోటల్ శారీ ఎండింగ్ వరకు వస్తుంది మనకి డిజైన్. దీంట్లో పళ్ళు ఎలా వచ్చిందో చూద్దాం. అండ్ బ్లౌజ్ కూడా మంచిగానే ఇచ్చారు దీంట్లో. ఇది మనకి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ వైజ్ గా ఇచ్చి వన్ సైడ్ బోర్డర్ కూడా యాడ్ చేశారు. బోర్డర్ లేదు, సారీ, ఓన్లీ బ్లౌజ్ అనేది లైన్స్ వైజ్ గా మాత్రమే ఇచ్చారు. శారీ టోటల్ లుక్ మీకు ఇది ఇట్లా వచ్చింది. శారీ నెంబర్ ఫోర్ ఫోర్ ఏదైతే ఉందో ఫ్యాబ్రిక్ మాత్రం చాలా మంచి ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఈజీగా మనకి శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఉండొచ్చు. నాకు దీంట్లో బ్లౌజ్ ఉందా లేదా అనేది మాత్రం డౌట్ వస్తుంది, ఎందుకంటే మనకి బోర్డర్ ఇస్తారు బ్లౌజ్కి అయితే. ఇక్కడ మనకి బోర్డర్ అయితే ఇవ్వలేదు. మీరు బ్లౌజ్ లేదు అనుకునే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది నాకు కూడా అంతగా తెలియట్లేదు, ఎందుకంటే బోర్డర్ ఇస్తారు కదా కంపల్సరీ. దీంట్లో బోర్డర్ రాకుండా కట్టంచులో మనకి లైన్స్ ఎలా అయితే ఇస్తారో అలా ఇచ్చారు. ఇవంతా కూడా మనకి ప్రింట్ కాదండి, టోటల్ వీవింగ్ వస్తుంది. వితౌట్ బ్లౌజ్ కింద మనం దీన్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అలా మీకు నచ్చితే తీసుకోండి. Okay, sari number four. Sari number five light blue colour కి మొత్తం మనకి మీనా వర్క్ తో చాలా చక్కగా హైలైట్ చేశారు. కలర్ కూడా చాలా బాగుంది, sky blue colour. Two sides కూడా ఈక్వల్ గా ఇట్లా సిల్వర్ కలర్ బోర్డర్, రెండు వైపులా ఒకటే సైజ్ బోర్డర్ ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి, చక్కగా ఎండింగ్ వరకు కూడా ఉంటుంది. అలాగే ఈ ఈ సారీస్ లో మనకి ఇది వచ్చేసి పళ్ళు. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ బుటీ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఇంతకు ముందు శారీకి నాకు అక్కడే డౌట్ వచ్చింది, బోర్డర్ లేదు అంటే ఇంకా లేదనుకుంటా అని చెప్పేసి. కొంచెం కట్టంచులో అయితే మనకి సెల్ఫ్ లైన్స్ లాగా ఇచ్చారండి, ప్లెయిన్ కాకుండా. Sari number five. Sari number six మంచి మజంతా పింక్ కలర్ కి బోర్డర్స్ చూడండి, టోటల్ గా కాంట్రాస్ట్ బోర్డర్స్ మీనా వర్క్ స్టైల్లో ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సెమీ పట్టు వస్తుంది. డ్రాప్ డిజైన్ ఇచ్చారండి. ఒకటి నేవీ బ్లూ కలర్ అవుట్ లైన్ తో, ఒకటి గ్రీన్ కలర్ అవుట్ లైన్ తో మనకి డ్రాప్ డిజైన్. కింద కూడా మనకి టోటల్ గా శారీ అంతా కూడా చక్కగా బిగ్ బోర్డర్ వచ్చేలాగా ఇచ్చారు. ఈ శారీలో ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఉంటుంది. నేవీ బ్లూ కలర్ తో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఇవి మనకి దగ్గర దగ్గరగా ఒక టెన్ శారీస్ వరకు వచ్చాయండి. టెన్ శారీస్ లో నిన్న నైట్ మనకి ఒక సెవెన్ శారీస్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక త్రీ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Sari number six. Sari number వచ్చేసి సెవెన్ అండి. ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్ కి నావీ బ్లూ కలర్ బోర్డర్స్ అనేది ఇచ్చారు. ఇట్లా మధ్యలో జరీ కలర్ తో డిజైన్ చేసి అవుట్ లైన్ అంతా కూడా చక్కగా మనకి డిజైన్ చేశారనమాట నావీ బ్లూ కలర్ తో. ఇప్పటి వరకు విషయం ఏంటంటే ఈ సిక్స్ నెంబర్ కి సెవెన్ నెంబర్ కి మధ్యలో రెండు శారీస్ పెట్టానండి. సింగిల్ శారీసే ఉన్నాయి అన్నమాట. ఆ రెండు శారీస్ కూడా టూ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి శారీస్ ఈజీగా అన్నమాట. ఇంకా ఎక్కువ కూడా అమ్ముతారు ఆ శారీస్ ని. ఆ రెండు నేను సైడ్ పెట్టేశాను. ఇంకా మొత్తం చూసే దాంట్లో ఎన్ని వస్తాయో తెలియదు, కానీ అన్ని తీసుకోలేం కాబట్టి మీకు మీరు చక్కగా ఎండింగ్ వరకు చూడండి.
ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి two thousand rupees worth saris, ఇంకా ఎక్కువ కూడా అమ్మొచ్చు ఆ క్లాత్ని బట్టి చూసి. ఓకే, ఆ శారీస్ అన్నీ కూడా మన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ రేట్కి వచ్చేస్తున్నాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. రెండు శారీస్ రెండు శారీస్ అయితే సైడ్ పెట్టా. ఒకటి పింక్ కలర్లో ఆల్ ఓవర్ లాగా వచ్చింది, ఒకటేమో గోల్డ్ కలర్ ఈ టైప్లో కొంచెం మీనా వర్క్ స్టైల్లో వచ్చింది. కాకపోతే ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి, కాకపోతే అన్ని సింగిల్స్ అని చెప్పి ఆలోచిస్తున్నాను. కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూసి కొంచెం ఫాస్ట్గా మీరు రెస్పాండ్ అవ్వండి. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ ఇట్లా వచ్చింది. దీనికి పళ్ళు చూపించలేదు కదా, నేను మీకు పళ్ళు చూపిస్తాను. ఒకటి నేను తీసుకున్న దాంట్లో బ్లౌజ్ నాకు అంత సూపర్గా అయితే అనిపించలేదు, కానీ దాని ప్లేస్లో ఇంకొక బ్లౌజ్ ఏదైనా కుట్టించేస్తాను. రెడీమేడ్ మనకి బోల్డ్ దొరుకుతున్నాయి, లేకపోతే నా దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి ఒకటి వేసేయాలని ఫిక్స్ అయిపోయేదానికి కుట్టించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే శారీ అయితే మాత్రం చాలా బాగుంది, కాకపోతే బ్లౌజ్ వచ్చేసరికి ఆ శారీకి తేలిపోయినట్లుగా, అంటే లైట్గా తేలిపోయినట్లుగా అనిపించింది, కొంచెం జరీ ఎక్కువ వచ్చేసి. సో దాన్ని సైడ్లో పెట్టేసి శారీ మాత్రం నేను యూజ్ చేస్తాను. ఇది మనకి కొంచెం కల్నేతలాగా లైట్ బ్లూ కలర్తో ఇచ్చారు విత్ బోర్డర్ అన్నమాట. ఇక్కడ మనకి చందేరి ఫ్యాబ్రిక్ వచ్చింది. ప్రతి శారీకి కూడా అండి నేను ఫ్యాబ్రిక్ మెన్షన్ చేస్తాను. మళ్ళీ మీరు పిల్లల్ని అడిగారు అనుకోండి వాళ్ళు చెప్పరు మీకు, ఎందుకంటే ఇక్కడ మీరు వినేసేసి చక్కగా మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ సెవెన్. ఇది మనకి సెమీ పట్టులో వచ్చిందండి. టూ సైడ్స్ చిన్న బోర్డర్, ఎంత బాగుందో చూడండి. ఈజీగా టూ థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది ఈ sari. All over full Meena work అనేది ఇచ్చారు, ఎండింగ్ నుంచి మొత్తం ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇలా ఇచ్చారు, కొంచెం బ్రైట్ గా కనిపించేలాగా. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఇది విత్ బోర్డర్. బోర్డర్ వచ్చేసి కొంచెం కలర్ఫుల్ గా కనిపించేలాగా ఇచ్చారు. ఇక్కడ మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. చాలా లైట్ కనకాంబరం colour, light orange colour combination sari ఇది. సెమీ పట్టు, sari number eight. Sari number nine fabric వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్. టూ సైడ్స్ కూడా చూడండి, gold colour and cream colour తో థ్రెడ్ వర్క్ లాగా డిజైన్ బోర్డర్ ఈజీగా మనకి టూ సైడ్స్ ఇచ్చేసారు. అండ్ మిడిల్ పార్ట్ లో కూడా మనకి లైట్ క్రీమ్ కలర్, కొంచెం dark cream colour and gold colour తో చెక్స్ లాగా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఉంటుంది. ఓకే, ఈ శారీలో మనకు వచ్చినటువంటి పళ్ళు ఇది. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి సేమ్ కలర్ లోనే బుటీస్ మోడల్ విత్ బోర్డర్ లో వచ్చింది. శారీ మీకు టోటల్ లుక్ ఇది ఇట్లా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి నైన్. శారీ నెంబర్ టెన్. ఇంతకు ముందు మనం నారాయణపేట శారీస్ అని సేల్ చేసామండి, వీటికే నారాయణపేట పట్టు అని చెప్పేసి. కాకపోతే అవి ఎడ్జెస్ వచ్చేసరికి కొంచెం గుచ్చుకుంటూ ఉంటాయి, మీరు గమనించారో లేదో ఎడ్జెస్ కాల్చుతారనమాట. వీటికి అలా ఉండదండి. ఇవి కొంచెం కాస్ట్లీ శారీస్ కాబట్టి మనకి చాలా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. దానికి దీనికి అసలు పోల్చుకోకండి. ఓకే, ఇది చూడండి మనకి grape colour, all over sari మొత్తం ఫుల్ డిజైన్ వచ్చింది. అండ్ బోర్డర్స్ మనకి ఇట్లా కలర్ఫుల్ గా ఇచ్చారు అండ్ మీనా వర్క్ స్టైల్ ఇలా వచ్చింది. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ బోర్డర్. అలాగే దీనికి ప్లెయిన్ లోనే మనకి కొంచెం కట్ అంచులో ఉంటుందండి, ప్లెయినే వచ్చింది కట్ అంచులో కూడా. శారీ నెంబర్ వచ్చేసి టెన్.
Saree number eleven. Sarees ఎవరు కూడా మిస్ చేసుకోకండి, ఎందుకంటే కాస్ట్లీ శారీస్ మనకి ఆఫర్లో చాలా అంటే చాలా తక్కువకి వస్తున్నాయి. ఇది మనకి two sides border, grape colour border, equal border ఇచ్చారు. ఇది చూడడానికి ఎట్లా ఉంటుందంటే ప్యాచ్ బోర్డర్ లాగా ఉంది, కానీ ప్యాచ్ బోర్డర్ కాదు, శారీ వీవింగ్ లోనే వచ్చినటువంటి బోర్డర్. అసలు మెటీరియల్ ఇది మనకి చందేరి కాదు అండి, సెమీ పట్టు కూడా కాదు. నిన్న ఒక శారీ చూపించాను, చాలా బాగుందండి. ఇది ఇంకా ఎక్కువ రేట్ కూడా త్రీ థౌజండ్ రూపీస్ వర్త్ కూడా ఉంటుంది ఈ శారీ అని చెప్పేసి. అందులో ఒకటి మనకి ఇప్పుడు మనం చూస్తున్నాం అదే ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది చందేరి కాదు, సెమీ పట్టు కూడా కాదు, కానీ ఒక సిల్కీ టైప్ ఆఫ్ పట్టు లాగా ఉంటుంది కదా, ఆ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వచ్చింది. శారీ మొత్తం ఎండింగ్ వరకు ఇలా ఉంటుంది. ఓకే, కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. వెంటనే వాళ్ళు ఉంది పే చేయండి, పక్కన పెట్టామని చెప్పిన తర్వాత within five to ten minutes లో మీరు అమౌంట్ అనేది పే చేసి మళ్ళీ ఆ స్క్రీన్ షాట్ వెంటనే పెట్టేసేయండి, మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు అండి, కొంచెం రేర్గా వస్తూ ఉంటాయి. అలాగే మనకి స్టార్టింగ్ లో ప్లెయిన్ లాగా కాకుండా ఈ పోల్కా డాట్స్ మనకి బ్లౌజ్ లో ఎలా అయితే వచ్చిందో ఆ పోల్కా డాట్స్ ని ఇక్కడ యాడ్ చేశారు. క్లాత్ అయితే కొంచెం ట్రాన్స్పరెన్సీ ఉంది కానీ అండి ఫ్యాబ్రిక్ మాత్రం చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్ వచ్చింది, స్మూత్ మెటీరియల్ వచ్చింది. Okay, saree number eleven. Saree number twelve నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది pink colour and grape colour borders లో ఆల్ ఓవర్ ఇచ్చారు. మొత్తం వీవింగ్, ఎక్కడా ప్రింట్ కాదు అండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనిపిస్తూ ఉంటుంది కదా, అది మాకు పంపించండి. అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి మీరు తప్పకుండా వీడియో తీసుకోండి. Okay, saree number twelve Chanderi fabric. Saree number thirteen, ఇది వచ్చేసి మనకి చందేరి ఫ్యాబ్రిక్ అండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ డిజైన్, అది కూడా సిల్వర్ థ్రెడ్ వర్క్ లో వచ్చింది. టూ సైడ్స్ బోర్డర్ కూడా same silver colour thread work లోనే ఇచ్చారు. చాలా మంచిగా కనిపిస్తుంది డిజైన్ అంతా కూడా. కొంచెం హైట్ లేపుతాను, ఇలా పెడితే కనుక మీకు ఇంకా కలర్ అనేది కరెక్ట్ గా కనిపిస్తుంది కదా. నేను ఇట్లా డౌన్ చేసి పెడితే మీకు లైట్ షేడ్ కనిపిస్తుంది. లైట్ బ్లూ కలరే కానీ మరీ లైట్ కలర్ అయితే ఏం కాదు అండి. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి లైన్స్ లాగా ఇచ్చేసి విత్ బోర్డర్ ఇచ్చారు. ఈ శారీస్ అన్ని కూడా మనకి చాలా రేట్ ఉన్నటువంటి శారీస్ ఆఫర్ లో వచ్చాయి కాబట్టి బల్క్ లో మనకి చక్కగా ఏదో అంటారు కదా ప్యాకేజ్, ఆ ప్యాకేజ్ లో వచ్చాయి కాబట్టి మనకి ఇంత రేట్ అనేది తగ్గుతుంది. అది కూడా మనం వేసుకునే మార్జిన్ మీ అందరికీ తెలుసు, చాలా అంటే చాలా రీజనబుల్ మార్జిన్ లో మేము బిజినెస్ అనేది చేస్తున్నాము. ఒక శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాలి. టూ శారీస్ అయితే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి థర్టీన్.
Sari number fourteen. Sari వచ్చేసి మనకి అరిటాకు పచ్చ అంటారు కదండి, ఆ కలర్ అండి. ఆల్ ఓవర్ వచ్చింది మొత్తం శారీ అంతా కూడా. మనకి లైట్ కొంచెం డార్క్ బ్లూ కలర్ తో చిన్న బోర్డర్ ఇచ్చారు, డార్క్ బ్లూ కలర్ తో డబుల్ బోర్డర్ ఇచ్చారు. ఇదంతా కూడా ప్రింట్ కాదు, weaving design, Chanderi fabric, pure Chanderi అండి. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, pure Chanderi all over. Okay, ఇంత తక్కువ రేటుకి మీకు మళ్ళీ మళ్ళీ అయితే రావు కాబట్టి చూసి మీరు కొంచెం ఫాస్ట్గా రిప్లై అనేది ఇవ్వండి. ఒకటే మెసేజ్లో మీరు ఒక క్లి ఒక క్లారిటీ ఉండేలాగా మెసేజ్ పెట్టండి, ఉంటే తీసుకుంటాము అనేసి. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఇది టోటల్ శారీ. సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి, అది కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. Sari number fourteen. Sari number fifteen. మనం నిన్న రెడ్ కలర్ బేస్ లో క్రీమ్ కలర్ థ్రెడ్ వర్క్ చూసాం. ఇది క్రీమ్ కలర్ బేస్ లో రెడ్ కలర్ థ్రెడ్ వర్క్ అన్నమాట. బోర్డర్ అనేది చూడండి, రెండు వైపులా ఇదే బోర్డర్, గోల్డ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. అండ్ మిడిల్ పార్ట్ లో అంతా కూడా red colour and gold colour తో టోటల్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ఇవి మనం పట్టు లంగాల్లాగా కూడా కుట్టించుకోవచ్చు. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. మంచి రెడ్ కలర్ కి చక్కగా బోర్డర్ అనేది ఇచ్చారు. శారీ మాత్రం చాలా బాగుంది. Sari number fifteen. Sari number sixteen. ఇది టిష్యూ పట్టు అండి. చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. ఈజీగా మనకి ఒక two thousand five hundred rupees worth ఉంటుంది. ఇది మనకి వన్ సైడ్ బోర్డర్. ఇది total sari tissue gold and దాని మీద leaf design, two two borders ఇచ్చారు కింద డబల్ బోర్డర్ స్టైల్లో. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉందా లేదో చూస్తా. దీనికి బ్లౌజ్ లేదు అండి, బ్లౌజ్ అయితే ఈ శారీకి లేదు. ఎవరికైనా కావాలి అంటే మాత్రమే తీసుకోండి, మళ్ళీ బ్లౌజ్ లేదు అని మాత్రం చెప్పకండి, ఎందుకంటే నాకు బోర్డర్ ఏం కనిపించలేదు. శారీ అయితే మాత్రం ఈజీగా రెండు వేల ఐదు వందల రూపాయలు ఈజీగా ఉంటుంది. దీనికి మీరు ఏదైనా రెడ్ కలర్ బ్లౌజ్ కనుక వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. Sari number sixteen. Sari number seventeen. Sari వచ్చేసి మనకి చందేరి ఫ్యాబ్రిక్. ఇంతకు ముందు ఇందులో ఒక కలర్ అయితే చూసామండి. ఇది వచ్చేసి మనకి లైట్ ఏమంటారు రెడ్ శాండిల్ ఎల్లో కలర్ అనమాట, రెడ్ శాండిల్ కలర్. దాని మీద మొత్తం all over silver colour thread work తో డిజైన్ వచ్చింది. ఫుల్ శారీ అంతా వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే మనకి చందేరి ఫ్యాబ్రిక్ ఉంటుంది. హైట్ కూడా ఎంతెంత హైట్ ఉంటాయి అనేది నేను ఇంతకు ముందు మీకు ఫస్ట్ వీడియోలో ఫస్ట్ శారీలోనే చూపించాను. దీనికి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఉంది అండి, ఇదిగోండి బ్లౌజ్ ఉంది. ఓకే, శారీ టోటల్ లుక్ మీకు ఇది. శారీ నెంబర్ వచ్చేసి సెవెంటీన్.
శారీ నెంబర్ వచ్చేసి ఎయిటీన్ అండి. గ్రేప్ కలర్ బ్యాక్గ్రౌండ్ లో వచ్చింది ఇది మనకి. పైన చూడండి మనకి పీచ్ కలర్ లోనే లైట్ కలర్ ఇచ్చారు. చాలా అంటే చాలా స్టైలిష్ కలర్ అండ్ గ్రాండ్ గా కూడా కనిపిస్తుంది మనకి ఈ sari. Full all over design వచ్చింది. రేట్ ఇంత తక్కువ అంటే మాత్రం ఎవ్వరూ నమ్మరు. ఆల్రెడీ నేను త్రీ శారీస్ సైడ్ పెట్టాను ఇప్పటికి వచ్చేసి. మొత్తం నా టార్గెట్ ఈ రెండు వీడియోస్ లో కలిపి ఫైవ్ శారీస్. రెండు శారీస్ అక్కడ ఉన్నాయి. నిన్న మీకు చెప్పాను కదా, ఒకటి క్లాత్ మాత్రం పట్టు టైప్ లో చాలా స్మూత్ క్లాత్ వచ్చిందండి నిన్న అని చెప్పాను కదా. దా అదే సేమ్ అంట, ఇది వేరే కలర్ అన్నమాట. ఇది ఒకటి నేను సైడ్ లో పెట్టాను, మల్టీ కలర్ కట్టుకోవచ్చు వేసుకోవచ్చులే బ్లౌజ్ అని. ఇంకొకటి మనకి బ్లౌజ్ రాలేదు కానీ చాలా బాగా వచ్చింది. ఈజీగా త్రీ థౌజండ్ రూపీస్ వర్త్ అయితే ఉంటుంది. అది గీత సైడ్ పెట్టేసుకుంది, కాకపోతే బ్లౌజ్ రాలేదు దానికి. చూడాలి, మొత్తం అయితే చాలా ఉన్నాయి కానీ అన్నీ కావాలి అనిపిస్తుంది కానీ అన్నీ కొనేసుకుంటే కుదరదు కదా. ఇది కూడా నాకు బాగా నచ్చిందండి సారీ. ఈ ఈజీగా చాలా రేటు ఉంటాయి ఇవన్నీ కూడా. మరి అంత బల్క్లో అంత తక్కువకి ఎలా తోసేసారు వీటిల్లో అనేది నాకు అయితే అర్థం కావట్లేదు. ఇవి ఆఫర్ శారీస్ అని చెప్పి లేకపోతే డ్యామేజ్ శారీస్ అని చెప్పేసి అమ్ముతున్నారు కానీ ఈ చీరలను ఒక్కొక్కటి పదిహేను వందలు రెండు వేలు అమ్ముతున్నారు. నేను చూశాను, నా కళ్ళతో నేను చూశాను. శారీ నెంబర్ వచ్చేసి ఎయిటీన్. శారీ నెంబర్ వచ్చేసి నైన్టీన్. టూ సైడ్స్ కూడా ఇట్లా సిల్వర్ కలర్ బోర్డర్ వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా టిష్యూ బేస్ తో డిజైన్ చేశారు. డిజైన్ అనేది మీకు బాగా కనిపిస్తుంది కానీ టిష్యూ బేస్ ఉంటుంది అనమాట. దాని మీద ikat type of weaving design, print అయితే కాదు. ఇప్పుడు మనం చూసిన శారీస్ అన్ని కూడా ఎక్కడా మనకి ప్రింట్ అనేది లేదు అండి. టోటల్ శారీ వీవింగ్ లోనే డిజైన్ అనేది వస్తుంది. ఇవి ఎన్ని పెద్దగా డ్రై వాష్లు గట్రా కూడా ఏం అవసరం లేదు, చక్కగా నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. కాకపోతే సపరేట్ గా వాష్ చేసుకోండి శారీస్ అనేది. ఓకే, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా ఇచ్చారు. పెద్ద బ్లౌజ్ పెద్దగానే ఇచ్చారు మనకి బ్లౌజ్ అనేది. శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఇంకా ఒకే ఒక్క శారీ అయితే నేను చూపిస్తాను. దీని తర్వాత వీలుని బట్టి నేను ఇంకొక ఒక ట్వంటీ శారీస్ చూపించడానికి ట్రై చేస్తా. లేదు అంటే కనుక రేపు ఈవినింగ్ మళ్ళీ పెడతాను ఆఫర్ శారీస్ అని చెప్పేసి. ఓకే, మీరు తప్పకుండా శారీస్ చూడండి ఎండింగ్ వరకు. దీంతో పాటు మనకి రెగ్యులర్గా మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వీడియో పెడతాం కదా, అది కూడా మిస్ అవ్వకండి. ఎందుకంటే అవి కూడా మనకి రేట్ తక్కువ శారీసే కానీ మంచిగా కనిపిస్తున్నాయి, మంచిగా కట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. బయట అవి మనకి చాలా రేట్లో అమ్ముతున్నారండి. బయట మార్కెట్ ప్రకారం చూస్తే చాలా రేట్లో అమ్ముతున్నారు. ఓకే, నేనే ఇప్పుడు ఈ శారీస్లో ఆల్రెడీ టోటల్గా టార్గెట్ వచ్చేసి ఫైవ్ శారీస్ అనుకున్నా, ఇది తీసుకోవాలి ఈ అన్నిటిలో చూసి అనేసి త్రీ శారీస్ అయితే సైడ్ పెట్టా. ఇంకొక వీడియో ఉంది కదా దాంట్లో ఒక టూ, ఎందుకంటే అంత మంచి శారీస్ మనం కట్టుకున్నా కానీ చాలా మంచి లుక్, రిచ్గా కనిపిస్తాం అనమాట. చాలా మంచిగా కనిపిస్తున్నాయి అవి. ఇది శారీ నెంబర్ వచ్చేసి నైన్టీన్. శారీ నెంబర్ ట్వంటీ, ఇది మన లాస్ట్ శారీ అండి ఈ వీడియోలో. మొత్తం శారీ అంతా చూడండి, light bluish colour Chanderi fabric వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ ఇట్లా ఈక్వల్ బోర్డర్స్ ఇచ్చారు. కలర్ ఒకసారి నేను పైకి ఇలా లిఫ్ట్ చేస్తాను శారీని, మీరు చూడొచ్చు. ఆల్ ఓవర్ జరీ క్రీపర్ ఉంటుంది. ఓకే, మొత్తం రెండు వైపులా ఒకటే టైప్ ఆఫ్ బోర్డర్. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ బోర్డర్. శారీ మీకు టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇలా మంచి మంచి శారీస్ సింగిల్స్ ఉన్నా కానీ తీసుకురావడానికి ట్రై చేస్తాను. కనీసం ఒక ట్వంటీ మెంబర్స్కైనా మనం ఆ శారీస్ని అందించగలుగుతాం అనమాట. ఫ్యాబ్రిక్ పరంగా చాలా బాగుంది. అలాగే ఈరోజు సండే, రేపు వచ్చేసి మండే క్రిస్మస్ కాబట్టి మనకి కొరియర్ అయితే అవైలబుల్ ఉండదు. కాకపోతే ప్యాక్ చేసి అయితే మేము పెట్టేస్తున్నాం అందరివిని. మంగళవారం రోజున మేము అందరివి ఒకేసారి కొరియర్ ఇచ్చేస్తాం. ఓకే, కాబట్టి మీరు ఒక టూ డేస్ లేట్గా ఫిక్స్ అయిపోండి. క్రిస్మస్ తర్వాత మళ్ళీ న్యూ ఇయర్ అంటే ఫైవ్ డేస్ వర్కింగ్ డే సరిపోతుంది, మీకు వచ్చేస్తుంది ఫస్ట్ తారీఖు కల్లా. సంక్రాంతి ఇది షాపింగ్ అనేది మీరు ఒక వన్ వీక్ ముందే స్టాప్ చేసుకోండి, ఎందుకంటే వస్తాయో రావో కూడా మనకి తెలీదు, ఆ టైంకి రీచ్ అవుతాయో లేదో. కాబట్టి ఈ లోపే మీరు చక్ర చక్కగా సంక్రాంతి షాపింగ్ అంతా చేసేసుకుంటే బ్లౌజ్ కుట్టించడానికి కానీ, ఫాల్స్కి కుట్టించుకోవడానికి కానీ, ఆర్నమెంట్స్ కొనుక్కోవడానికి కానీ ఒక టైమింగ్ అనేది ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. సింగిల్ శారీస్ తేవాల్సి వచ్చింది, తప్పలేదు, ఎందుకంటే నేను వదలలేకపోయానండి, క్లాత్ చూసి వదలలేకపోయాను. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా ఉంటాయేమో చూసి ఇంకా ఎక్కువ శారీస్ తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాము కాబట్టి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. Love you all, thank you. Hi viewers, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ ఫైవ్ అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar two twenty grams one thirty five rupees, N P sandal eighty five grams fifty eight rupees, Akhanda one ten grams sixty rupees, Savitra hundred grams forty rupees, Gopuja dhoop sixteen sticks twenty rupees, Indrani dhoop sixty sticks eighty five rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి ఫైవ్ రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి. సావిత్ర హండ్రెడ్ అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. Only three ninety eight rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.